టీడీపీ నేత బోండా ఉమాపై వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ప్రజలను ఓటు అడగడానికి రాని వ్యక్తి రేపు అధికారంలోకి వస్తే వారి సమస్యలు ఎలా పరిష్కారం చేస్తాడని ప్రశ్నించారు. బోండా ఉమా తీరు మార్చుకోవాలని హితవు పలికారు.
25వ డివిజన్ దుర్గా అగ్రహారం తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక డివిజన్ కార్పొరేటర్ బంకా శకుంతలతో కలిసి సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో తమకు అందిన సంక్షేమాన్ని మర్చిపోమని, మరలా వైసీపీకే తమ ఓటు అని ప్రజలు చెప్తున్నారని అన్నారు. 5 ఏళ్లు సెంట్రల్ ఎమ్మెల్యేగా పనిచేసిన బోండా ఉమా నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేదని అన్నారు. ఓటు అడగని బోండా ఉమకు ఎందుకు ఓటు వేయాలని ప్రజలు అడుగుతున్నారని అన్నారు. బోండా ఉమా తాగి కళ్ళజోడు పెట్టుకుని ప్రచారం చేస్తున్నాడని అన్నారు. ఇటువంటి లక్షణాలు ఉన్న వ్యక్తి గెలిస్తే ప్రజలకు అవసరమా అని ప్రశ్నించారు. బోండా ఉమా తీరు మార్చుకోవాలని హితవు పలికారు. చంద్రబాబు వస్తే కరువు కాటకాలు వస్తాయని అన్నారు. బోండా ఉమా తాగుబోతు అని విమర్శలు గుప్పించారు.
కుల మతాలకు విభేదం చూపెట్టకుండా, రాజకీయ పార్టీలను చూడకుండా అర్హత ఉంటే చాలు పథకాలు ఇచ్చే విధంగా మా ముఖ్యమంత్రి గారు పరిపాలన చేస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్తున్నాం. అదే అపోజిషన్ పార్టీ ఉన్నారు. ఎప్పుడైనా బోండోమ ఈ విధంగా 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తిరగలేదు. ఇప్పుడు ఓట్ల కోసం కూడా కనీసం ఇంటికి వచ్చి ఓటు అభ్యర్థిస్తున్నాడా? అదే అడుగుతున్నారు. ఓటే అడగని వ్యక్తికి ఓటు ఎందుకు వేయాలని చెప్పి సెంట్రల్ ప్రజలు అడుగుతున్నారు. పొద్దున గంట, సాయంత్రం గంట, అది కూడా తాగేసి రావడం, కళ్ళజోడు బ్లాక్ ఎందుకు కళ్ళు కనపడతాయని చెప్పని మళ్ళీ బ్లాక్ కళ్ళజోడు పెట్టుకోవడం, అటువంటి వ్యక్తులు అవసరమా? చాలామంది చెప్తున్నారు ఇక్కడ పగలు లేదు రాత్రి లేదు తాగేయడం అని చెప్పని. అటువంటి తాగేసే వ్యక్తి, అన్ని అవలక్షణాల వ్యక్తి పొరపాటున ఎమ్మెల్యే కనుక గెలిస్తే ప్రజలకు మంచి చేస్తాడా? మైకల్లో ఉంటాడు. అటువంటి మైకల్లో ఉన్న వ్యక్తిని ఎన్నుకోబాకండి. నేను చెప్పి ఆశ్చర్యపోయాను చూస్తే, రాత్రి లేదు పగలు లేదు తాగేసేయడం అంట, మళ్ళీ ప్రజలకు తెలియకూడదని చెప్పని కళ్ళజోడు పెట్టుకుని బొబ్బులు వేసుకుంటాడు నోట్లో, వాసన తెలియకూడదని చెప్పని. అటువంటి అలవాట్లు ఉన్న అతను మనకు అవసరం ఇక్కడ అని ప్రజానీకమే అడుగుతున్నారు. అందుకని దయచేసి బోండమ్మ గారు ముందర మీ అలవాట్లు మార్చుకోండి, ప్రజలకి మంచి చేయడానికి ప్రయత్నం చేయండి, ప్రజలతో కలిసి ఉండడానికి నేర్చుకోండి. అంతే తప్ప తాగేయడం, బ్లాక్మెయిల్ చేయడం, రౌడీజం చేయడం, స్థలాలు కనపడితే కబ్జాలు చేయడం, ఇవన్నీ కూడా మానుకోండి. మీరు మానుకుంటే ప్రజలు నీకు ఏమన్నా అవకాశం కల్పించడానికి ప్రయత్నం చేస్తారు.
లోని 25వ డివిజన్లో ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మరియు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, కన్వీనర్లు అందరం కలిసి గడప గడపకు వెళ్ళడం జరిగింది. ప్రజలందరూ అయితే చాలా సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు అందుతున్నాయి. మేము ఏ పార్టీ అయినా సరే మమ్మల్ని చూడట్లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వచ్చి మరీ సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. అవ్వాతాతలు అయితే పొద్దున్నే ఉదయమే 5ంటికే వచ్చి మాకు పెన్షన్ ఇస్తున్నారని చాలా సంతోషంగా చెప్పడం జరిగింది. అయితే ఈ డివిజన్లో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీ కానీ రోడ్లు కానీ అవన్నీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి చెప్పడం జరిగింది. అవన్నీ ఎలక్షన్ అయిన వెంటనే పరిష్కరిస్తానని హామీలు ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాను అనుకో.